మైనార్టీ రెసిడెన్స్ పాఠశాల పోస్టర్ ఆవిష్కరణ. హుజురాబాద్ పట్టణము లో జామే మసీద్ ఆవరణములో శుక్రవారం రోజు నమాజు తర్వాత మైనార్టీ రెసిడెన్స్ పాఠశాల పోస్టర్ ఆవిష్కరణ. ముస్లిం మైనారిటీ మరియు ఇతర విద్యార్థులను మైనార్టీ రెసిడెన్స్ పాఠశాలలో చేర్పించండి, వారి యొక్క భవిష్యత్తును చక్కదిద్దవలసిన బాధ్యత ప్రతి తల్లిదండ్రులు తీసుకోవాలని హుజురాబాద్ జామే మస్జిద్ ఈద్గా కబ్రిస్తాన్ మేనేజ్మెంట్ కమిటీ అధ్యక్షులు మొహమ్మద్ ముజాహిద్ హుస్సేన్ మీ పిల్లలను బడిలో చేర్పించడానికి తల్లిదండ్రులకు మహమ్మద్ ముజాహిద్ హుస్సేన్ పిలుపుచ్చినారు.
अस्सलाम वालेकुम। मेरे హుజరాబాద్ कॉन्स्टिट्यूंसी के अंदर जितने भी मुसलमान भाइयाँ हैं और अदर है, जो भी है, आप लोग आपके बच्चों को पढ़ाइए। अल्हम्दुलिल्लाह पढ़ाने से बहुत अच्छा है। आज एजुकेशन रहने से और बच्चा का लाइफ रहता। आप लोग माइनॉरिटी रेजिडेंस गवर्नमेंट खुद फ्री एक लाख तीस हज़ार रुपये खर्चा करते हुए सालाना बच्चा को पढ़ा रही। बच्चा को पढ़ाइए और बच्चा के लिए यहाँ హుజరాబాద్ में माइनॉरिटी रेजिडेंस केसीसी कैंप करने कॉलेज है और जमी कुंटे में बच्चियाँ का लड़कियाँ का भी है, वहाँ पे भी अल्हम्दुलिल्लाह पढ़ रहे हैं। आप लोगों के बच्चे जितने भी घरों के अंदर है, आप लोगों को बच्चा को लेके करके आके आप लोग ये माइनॉरिटी रेजिडेंस स्कूल्स के अंदर ज्वाइन करिए। फिफ्थ क्लास से स्टार्टिंग है इसके अंदर और इसके अंदर डिग्री तक है। उसके मैं आप लोगों से अपील कर रहा हूँ कि पूरे अपने भाइयों से आप लोग के बच्चा को खाली घर आकर नहीं रख लेके उन का लाइफ मत ख़राब करिए। उन लोगों को पैसे लगा के बाहर इंग्लिश मीडियम नहीं पढ़ा सकते अपन, वैसे लोगों को भी ये फ्री कॉलेज और खाना रहना करना सब अच्छे खासे हर एक चीज़ की सहूलत है। आप लोगों के बच्चा को पढ़ाइए। ముస్లిం సోదరులారా మరియు ఇతరులకు అందరికీ నేను మొహమ్మద్ ముజాహిద్ హుస్సేన్ హుజురాబాద్ జామియా మస్జిద్ అండ్ ఈద్గా మేనేజ్మెంట్ కమిటీ అధ్యక్షుల అధ్యక్షునిగా నేను మిమ్మల్ని కోరేది ఏంటంటే, హుజురాబాద్లో గతంలో మైనార్టీ రెసిడెన్స్ బాయ్స్ హాస్టల్ మరియు జమ్మికుంటలో బాలికల హాస్టల్ మంజూరై ఉంది. దాదాపు చాలామంది దాదాపు పది సంవత్సరాల నుంచి చదువుతున్నారు. కనుక ఒక్కొక్క ప్ర ప్రభుత్వం ఒక్కొక్క విద్యార్థి విద్యార్థినుల మీద ఒక లక్ష ముప్పై వేల రూపాయలు సంవత్సరానికి ఖర్చు పెడుతూ ఆ పిల్లగాళ్ళను చదివించడానికి దీంట్లో చాలా మంచి ఎడ్యుకేటెడ్ టీచర్స్ ఉన్నారు, మంచిగా చాలా బాగుంది. దీంట్లో వీళ్ళు చదువుకున్న వాళ్ళు ఇప్పుడు దాదాపు కొంతమంది డాక్టర్స్ అవుతున్నారు, ఇంజనీర్స్ అవుతున్నారు. ఇలాంటి వాళ్ళ భవిష్యత్ మారుతుంది. చాలామంది విదేశాలకు వెళ్ళి కూడా చాలా ఉద్యోగాలు చేసుకుంటారు. కనుక నేను కోరేది మిమ్మల్ని అందరినీ ఒకటే, మా ముస్లిం సోదరులకు కానీ ప్రతి ఒక్కరికి కోరేది ఒకటే, ఉచితంగా మీకు ప్రభుత్వం తరఫున విద్య ఇచ్చేటప్పుడు విద్యను మీరు వాడుకోవాలి. మరి విద్య చదివినచో మీ భవిష్యత్తు కూడా ఉంటుంది, మీ పిల్లల భవిష్యత్తు ఉంటుంది. రేపటి తరుణంలో తల్లిదండ్రులను కూడా చూసుకోవడానికి కూడా భవిష్యత్తు ఉంటుంది. ఎందుకంటే ఈ రోజుల్లో చదువుకున్న వారికి ప్రతి ఒక్కరికి ఏదో ఒక ప్రైవేట్ కంపెనీలో కానీ గవర్నమెంట్ ఉద్యోగాలలో కానీ ఎక్కడో ఒక కాడ ఉద్యోగాలు వస్తున్నాయి. ఆ పిల్లగాళ్ళు చాలా బాగుపడుతున్నారు. అలాంటప్పుడు ఆ తల్లిదండ్రులను కూడా చూసుకోవడానికి అవకాశం ఉంటుంది. హుజురాబాద్ minority residence, Jammikunta minority residence బాలికల పాఠశాలలు ఇక్కడ బాయ్స్ హాస్టల్ ఇక్కడ కూడా చాలా మంచి స్టడీ ఉంది. ఇక్కడ మంచి భోజనం పెడుతున్నారు, మంచి పలహారాలు పెడుతున్నారు, పాలు ఇస్తున్నారు, మరియు స్పోర్ట్స్ ఉన్నాయి. పిల్లగాళ్ళను పంపించండి, బడిలో చేర్పించండి. వాళ్ళ భవిష్యత్తును చక్కదిద్దే బాధ్యత మీ తల్లిదండ్రులది. కనుక నేను మిమ్మల్ని అందరినీ ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాను. అల్లా హాఫీజ్.